మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో నల్లపోచమ్మ అమ్మవారికి మహిళలు పంచద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారికి పుష్పాలంకరణ చేసి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆత్మానంద ఆశ్రమ పీఠాధిపతి వెంకటస్వామి, తోగుట పీఠాధిపతి మాధవానంద స్వామి, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలందరూ అమ్మవారికి మంగళ శుక్రవారాల్లో లలిత సహస్రనామావళి అర్చన పారాయణం చేస్తూ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఐశాన్యాపదేశే అరిష్టనమస్తు.
యం యం కామవధేతే తం తమనేన సాధయేత్ అనేన గణపతిమభిషించతే సవావరణం విద్యా న బిభేతి కదాచనేతి యో దూర్వాంగ స్వాహా.
ఓం తామేవ పునర్తించ చక్రతో వాటికర్మత.
ఆ మాతృమూర్తి యొక్క కరుణ కటాక్షాన్ని పొందడానికి కోసమయ్యి మనసు తీసుకొని వస్తారని మీ అందరిని అడుగుతారు. ఎందుకంటే ఇవాళ ఏదో ఉత్సాహం అవుతుంది, మేమందరం కనిపిస్తున్నాము స్వామీజీ అంటే అది ముఖ్యం కాదండి. ఈ ఉత్సాహం కోసం రావడం పెద్ద విషయం కాదండి. మన నుండి కూడగొట్టుకొని ధర్మమైనటువంటి ఒక విధిగా మనం నడుచుకునగలిగేటటువంటి యోగ జ్ఞానాన్ని గురించి అయ్యి పవిత్రమైన మనసు తీసుకొని పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం ద్వారా అమ్మ దగ్గరికి వచ్చి ఇంత కుంకుమార్చన, లలితా సహస్రనామాలు, మరి ఇటువంటి అమ్మకు ఎల్లప్పుడూ చేసుకునేటటువంటి ధర్మము మాతృమూర్తులందరూ కూడా దయదలంచుతారు. తల్లి దగ్గరికి మీరందరూ కూడా తల్లులే కాబట్టి దయదలంచి ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తే ప్రతిరోజు కాకుండా ఒక శుక్రవారం మంగళవారం అయితే మర్చిపోకుండా మన మనమందరం కూడా మన ఇంటి నుంచి పెట్టి వచ్చే ప్రయత్నం చేస్తారని మీ అందరిని అడుగుతున్నా. ఒకసారి చేయలేబట్టండి, అమ్మలందరూ ఎప్పుడు వస్తారో ఒకసారి చేతులు లేవడం లేదు. ఎందుకంటే మనం ఐదుగురము ఆరుగురి గురించి వచ్చి ప్రసాదం తీసుకునేటటువంటి పవిత్రత మనందరి హృదయంలో ఉంటే మనకు ఉండేటటువంటి అజ్ఞానమైన అనాలోచనలు, మనకు లేనిపోనేటువంటి కల్పన చేసుకొని ఇల్లును అగ్నిలాగా మార్చుకునేటటువంటి ధర్మాలు మన వెంట తిరుగుతున్నాయి. కాబట్టి వాటిని మనం పొడగొట్టుకోవాలంటే అమ్మ దగ్గరికి వచ్చి మన మనసులో ఉన్నటువంటి కర్తను తీసి మహాత్మదేవి మీ పాదాల దగ్గర పెట్టిపోతున్నాను, ఎల్లప్పుడూ నా ఇల్లు కానీ నా సంసారం కానీ నాకు ఉండేటటువంటి భోగభాగ్యాలు కానీ మరి సుమంగళ రూపాన్ని కానీ గ్రహించగలిగేటటువంటి ఆ ప్రసాదాన్ని మాకు ప్రసాదించండి అమ్మా అనేటటువంటి ధర్మం కోసం మనం అందరం సేవ చేద్దామని ఒకసారి మళ్ళొకసారి మీరు చేతి లేపడితే చూడాలని ఉంది నాకు.
మంత్రాలు కాకపోతే వ్యర్థమైందే భాషణ పట్ల దయదలుస్తుంది. కాబట్టి మహాత్మూర్తులందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి యొక్క ప్రసాదానికి మనం అందరం అర్హులం కావాలని మీ అందరిని అడుగుతున్నారు. దగ్గర వాకి పెట్టామో కూడా మనకు తెలియదు. సర్వము ఆ సర్వేశ్వరుడు మన జన్మతో ప్రసాదించినటువంటి యొక్క ప్రసాదం ఇది. మన జన్మ ఏ విధంగా అయితే వచ్చిందో మనలో ఉన్నటువంటి